ఆగమంటుంటే.
మీనాక్షి, ఏమైంది?
లీలా, రాజశేఖర్ వచ్చి సూర్యుని తీసుకెళ్లిపోయాడు.
అయ్యో, ఏ హాస్పిటల్?
హాస్పిటల్ కాదు, చర్చికి.
అయ్యో, ఈ పిచ్చోడు జీవితంలో మారడు. వెళ్దాం పద. అయ్యో, ఈ ఆటో అతనేడి? అక్క, ఈ ఆటో అతనేడి? వచ్చాడు. అన్నా, త్వరగా పోనీ, త్వరగా.
దేవుడా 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 దేవుడా
అయ్యా, నా బిడ్డను తీసుకొచ్చి నీ పాదాల చెంత ఉంచాను.
కాపాడు దేవుడా
నీ పాదాల చెంత ఉన్న నా బిడ్డను కాపాడే రక్షకుడు నువ్వే ప్రభు. నీ అద్భుత ఆశీర్వాదాన్ని నా బిడ్డపై చూపించు ప్రభు. నీ కరుణ నా బిడ్డపై ప్రసరించు కరుణామయ్య. నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సర్వమయ్యా దేవా మాకు.
దేవుడా దేవుడా కాపాడు.
నీవే నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే
తలుపు తీయి. నా బిడ్డ నాకు ఇవ్వయ్యా ప్లీజ్. వాడి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. రాజశేఖర్!
లీలా, నీ కొడుక్కి తగ్గిపోతుంది.
ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం,
రామస్వామి, నా బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
లక్ష మంది చనిపోయిన
నీవే సత్యం, నీవే జీవం,
వాడిని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
సునామీలో ఆ దేవుడు ఒక్కడిని
నీవే ధర్మం, నీవే సత్యం,
మూఢనమ్మకాలు ప్రాణాలు
మాత్రమే
నీవే జీవం,
పోయాయ్యా. నా
కాపాడాడు.
నీవే ధర్మం.
బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు రామస్వామి.
అతనే ఆశీర్వాదం. అతని వల్ల నయం కానిదేదీ లేదు.
నీ ఉపన్యాసాలు ఆపి తలుపు తీ రామస్వామి.
తన కొడుకుని తనే రక్షించుకుంటాడు.
నా బిడ్డ నాకు కావాలి.
నిన్ను విశ్వసించని వాళ్లను క్షమించు దేవుడా, నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించు దేవా. నమ్మకానికే నమ్మకానివి నువ్వు.
నాకు ఇవ్వు రామస్వామి, తలుపు తీ.
నేను నమ్మిన నమ్మకానివి నువ్వు.
ఆరు నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు.
అయ్యో, తలుపు తీయండి అయ్యా.
ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు.
రామస్వామి, నా బిడ్డ నాకు కావాలి, త్వరగా. వాడిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను.
పరలోక ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీ దయలేనిదే మేమంతా
రాజశేఖర్,
నువ్వింకా ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు
లేమయ్యా.
రాజశేఖర్,
లేదు. ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే.
నీకు చేతులెత్తి మొక్కుతాను, తలుపు తీ రామస్వామి.
నమ్ముకోలీలా, నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం వేడుకో.
రామస్వామి, తలుపు తీ. నేనే పాపము చేయలేదు రామస్వామి. మీనాక్షి, కౌన్సిలర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
చేశాను, వస్తున్నారు.
నీ గాయముల ముందు ఈ గాయం ఎంత, నీ కష్టముల ముందు ఈ కష్టం ఎంత. తొలగించు దేవా, తొలగించు. ఆ దేవుడే అద్భుతం.
కంగారు పడకు. నీ బిడ్డకేమీ అన్యాయం జరగదు.
ఆ అద్భుతమై నిన్ను కాపాడుతుంది.
నా బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తలుపు తెరు రాజశేఖర్,
ఓ దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి. అద్భుతాన్ని సృష్టించి ఆదుకో దేవా.
మర్యాదగా తలుపు తీయండి.
నీ కొడుక్కి నయమవుతుంది.
రాజశేఖర్, తలుపు తెరు రామస్వామి.
నువ్వేం కంగారు పడకమ్మా. ఆశీర్వాదం నయం చేస్తాడు.
రాజశేఖర్,
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో.
నా బిడ్డని నాకు ఇవ్వండి.
నిన్ను కోరి తిని శరణేడి తిని మము కాపాడు కరుణామయుడా. దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో.
తలుపు తీయండి.
దైవం ఒకడే ఇలలో,
నా బిడ్డను నాకు ఇప్పించండి సార్.
కంగారు పడుకమ్మా, కంగారు పడుకు, నేను వచ్చేసానుగా. ఏవయ్యా రామస్వామి?
విడనాడకు కలలో.
ఓయ్, ఎవరయ్యా నువ్వు?
నిన్ను కోరి తిని శరణేడి
ఏ కౌన్సిలర్ వచ్చాడయ్యా.
ఆశీర్వాదం, కౌన్సిలర్ గారు వచ్చారు.
తిని.
ఏ రామస్వామి, ముందు తలుపు తీవయ్యా.
మా దేవుడి దగ్గర మీ రాజకీయాలు పనిచేయవు. ఇక్కడ పవర్కి పని లేదు, వెళ్ళిపోండి.
దేవుడా, నా బిడ్డను కాపాడు తండ్రి.
మనం ఓ పది నిమిషాలు టైం ఇచ్చి చూద్దామమ్మా. లోపల అతను ప్రేయర్ చేస్తానంటున్నాడు.
నా బిడ్డ చావు బతుకులో ఉంటే ఆగమంటారేంటి?
నీ బాధ నాకు అర్థమైందమ్మా, ఉండు. ఇదిగో రామస్వామి, రామస్వామి, లాస్ట్ టైము కాలు ఎరగూడ వదిలేశారు. ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాళ్ళు నరాలు కూడా పీకేస్తారు.
దేవుడా, దేవుడా, నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
ఫోన్ చేయమంటావా? రాస్కేల్, తలుపు తీ.
దేవుడా, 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 నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
అమ్మ నువ్వు ఉండు. రే నువ్వు రారా.
దేవుడా, దేవుడా, నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపరి.
బాబు నువ్వు కూడా రా.
మీనాక్షి రా.
రండి రండి రండి, మీరు తీసుకెళ్ళండి త్వరగా త్వరగా.
అయ్యయ్యయ్యా, ఈ ఒక్క విషయంలో అడ్డు రాకండి అయ్యా.
యో, ఈ విషయంలో నువ్వేం చెప్పినా నేను విన్నావు.
దేవుడు నా బిడ్డను కాపాడతాడయ్యా.
చాలు చాలు, ఇంకా నువ్వు ఆగవయ్యా, ఆగు.
నా బిడ్డను నేను రక్షించుకుంటానయ్యా. దయచేసి అడ్డు రాకండి అయ్యా.
ఏయ్ నువ్వు ఆగు.
చెప్పేది వినండి అయ్యా. దేవుడు నా బిడ్డను కాపాడతాడు.
ఏయ్ మీరు తీసుకురండి త్వరగా.
నా దేవుడు కోరుకున్నది ఇవ్వడమే కాదయ్యా, కోపం తెప్పిస్తే క్షమించడు.
అవన్నీ మాకు తెలుసులేవయ్యా, మేము చూసుకుంటాం. నీ పిచ్చితో మమ్మల్ని చంపుతున్నావు.
దయచేసి ఊరుకోండి అయ్యా. నా బిడ్డని కాపాడుకుంటానయ్యా. నా బిడ్డను తీసుకెళ్ళకండి.
వెళ్ళవయ్యా, వెళ్ళు చాలు. ఏయ్ మీరు తీసుకురండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా దేవుడే నా బిడ్డ ప్రాణాలు కాపాడతాడు.
మీనాక్షి,
ఎక్కడికి తీసుకెళ్ళకండి, ఇక్కడే ఉంచండి.
మనం త్వరగా వెళ్ళాలి, పదండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా బిడ్డని ఇక్కడ పెట్టి ప్రార్థించుకోవాలి.
ఏయ్ ఇంకేంట్రా చూస్తున్నారు, వెళ్ళండి.
హాస్పిటల్ కాదు, హాస్పిటల్లో డాక్టర్లు నా బిడ్డను ఏమీ చేయలేరు.
నువ్వు ఆగవయ్యా, ఆలస్యం చేస్తే పిల్లాడి ప్రాణానికి ప్రమాదం.
దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
త్వరగా తీసుకెళ్ళండి.
ఇక్కడే ప్రార్థన చేసుకోవాలి. నా దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
ఏయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా?
అపాత్ములకి ఇక్కడ స్థానం లేదు. ఆ దేవుడు మిమ్మల్ని క్షమించడు.
ఏయ్ మీరు వెళ్ళండి,
నా బిడ్డను ఎక్కడికి తీసుకెళ్ళకండి.
వెళ్ళండి వెళ్ళండి. ఏయ్ ఇంతమంది చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు? పిచ్చనాయాల. ఓ.
ఈ పాపలు క్షమించు తండ్రి. నీ బిడ్డగా అడుగుతున్నాను, నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు తండ్రి.
ఈ మ్యాటర్ అందరికీ షేర్ చేస్తే అన్న వాల్యూ బాగా పెరిగిపోతుంది. అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.
నీ చేయివాడ జాగలంతా తుడిచే. ఏం తెలియనట్టు అట్లనే వచ్చాయి. పవి పవి రా,
ఏమైంది
జల్దిరా జల్దిరా రా,
చెప్పు. అరే ఏమైంది
నేను చెప్తా కదా, పండుకు.
ఏమైందని అడుగుతున్నానుగా.
Fuck fuck fuck. పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు వీధవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆ కెమెరాలు పనిచేస్తే లేదో కూడా తెలియదు. వాళ్ళు మాత్రం పతితులు లెక్క, మిగతా వాళ్ళందరూ దొంగ నా కొడుకు లెక్క. ఏం సమాజమో ఏం జనాలు, బట్టే బాజగాళ్ళు. ఇదంతా నువ్వు కొవ్వెక్కి కొట్టుకున్నట్లు వచ్చింది.
నే చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా, ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతావు? నువ్వు డివోర్స్ అడిగావు, దానికి కూడా ఓకే అన్నాను కదా.
నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కట్ చేయాలనిపిస్తుంది.
ప్లీజ్, కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వవు. ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాదే. నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి? ప్లీజ్, నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి. నువ్వు తిట్టు, నేను తిడతాను. జస్ట్ క్లియర్ అయిపోతాం.
నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు రగిలిపోతుందే. నువ్వు చేసింది మామూలు తప్ప. ఏం తిట్టాలే, ఏం చెప్పాలి?
పర్వాలేదు, చెప్పు.
ఎవరితో చెప్పుకోమంటావు? చెప్పుకుంటే నా ఇజ్జతే పోతుంది.
పోనీ మీ ఫ్రెండ్స్కి చెప్పి. ఒక ప్రాణం పోయింది, మనం దాచినా తాగదు.
ఏయ్, సతీ సావిత్రి లెక్క మాట్లాడకే. బయట చెప్పుకునే మంచి పని చేసిన అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు యాక్టింగ్ క్లాసులకి వెళ్తావు కదా, తాగి మీ ఫ్రెండ్స్కి చెప్తున్నట్టు మీ ఫ్రెండ్సే నేను అనుకుని నాకు చెప్పే. విషయం మన మధ్యలోనే ఉంటుంది. తిట్టు, ఏం తిట్టినా పడతాను.
ఇది తిడితే పోయేది కాదు, మనసులో బాధ. నీకు అర్థం కాదు. ఆ మందిటి
నీళ్ళు.
తెలుసులే. ఈ మావా, నా పెన్లా ఉంది కదా, అదొక నేసుకునేసిందిరా. అది కూడా ఏడా, నా ఇంట్లోనే, నా బెడ్రూమ్లోనే. నేను యాక్టింగ్ క్లాస్కి పోయొచ్చే రెండు గంటల లోపు మ్యాటర్ కానిచ్చేసిందిరా. అసలు వీళ్ళకి మనసు ఎట్లా ఒప్పుకుంటుందిరా? మావా, మనం కాలేజీ రోజులలో విన్నాం కదా, నలుగురు అమ్మాయిలు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్ని వేసుకుని చంపేసిండ్రని. డెఫినెట్ గా నా పిల్ల మా గ్రూప్ లో ఒక అత్త ఉంటదిరా మావా.
ఈ కథనే ఒక సినిమా లెక్క తీస్తే సూపర్ హిట్ అయిపోతుందిరా. దాని పేరేందో తెలుసా? షాటుకొచ్చి చచ్చిపోరా. ఆ సినిమాలో ఒక పాట కూడా ఉంటుందిరా, తాళి కట్టినోడు లేడు తలుపు తీసి ఉంచుతారా.
నీకిప్పుడు ఓకేనా మహేష్?
ఏంది ఓకేనా? ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, బండి దిగి బయటిపో. సారీ, నేను తప్పదాకా నీ గురించి ఎక్కువ మాట్లాడినా.
ఆహా, డ్రైవింగ్ చేయగలవా? ఎందుకంటే మందు కొట్టున్నావు కదా.
నేను ఎప్పుడు ఒకటే లెక్కుంటా.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
అమ్మాయిని.
నీకు మళ్ళీ మీసం వస్తుందా?
ఏ ఇలా బాలేదా?
బాగుంది, ఇది కూడా బాగుంది. అవును, నిన్నెవరు ఇలా మార్చేశారు?
డాక్టరు.
నువ్వు తిట్లేదా?
చచ్చా, నేనే కావాలని అడిగాను. ఆడదానిగా అవ్వాలనిపించింది, అయిపోయాను. చూడు, చీర కట్టుకున్నానా? నాకు ఇందులోనే ఎంతో బాగుంది.
ఇన్నాళ్ళు నువ్వెక్కడున్నావు?
బాంబేలో.
అక్కడేం చేసావు?